చేసిన తప్పుకి ఎలా కొట్టుకుని నాకే తెలీదు. యా వాట్సాప్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఎప్పటిలాగే సరికొత్తగా లేని పాతది. యాక్చువల్గా మీకు Minecraft వీడియో అయితే వచ్చి ఉంటుంది, Minecraft కాదు క్రాఫ్ట్. యా అది వచ్చిందిగా, అది స్టోరేజ్ నిండిందని పొరపాటుని ఈ వీడియో డిలీట్ చేసి popcorn మిషన్స్ పెట్టింది, డిలీట్ అయిపోయింది. యా పెట్టేసా. మరి నెక్స్ట్ అయితే హాల్ 3 అయితే చేయాలి. అండ్ యా ఒక సినిమా కూడా కొన్నా గైస్, చూపిస్తా. బన్నీస్ రన్. ఈ సినిమా అయితే ప్రజెంట్ అయితే మన దగ్గర ఉంది. అండ్ నెక్స్ట్ ఈరోజు ఎపిసోడ్లో మనం క్యాషియర్ని అయితే ఓకే ఫస్ట్ ఓపెన్ చేసేసా, క్యాషియర్ని పెట్టేసి ఈరోజు ఎక్కువ అయితే మనీ నన్ను పెట్టేసా, ప్రొజెక్టర్ని పెట్టేసా, జూనిటర్ని పెట్టేసా, సెక్యూరిటీ గార్డ్ పెడదామా? పెడదాం. ఆల్ ఎంప్లాయర్స్ ఇప్పుడు మన దగ్గర అయితే ఉన్నారు. అండ్ నెక్స్ట్ యా కొనేబోతున్నా, కొందామంటారా? కొనేసే గైస్. వావ్ బాగుంది. నెక్స్ట్ అయితే ఇప్పుడు వెళ్ళి అయితే మూవ్ అయితే వేయాలి. ప్రొజెక్టర్నిస్ట్ అందరు అయితే ఉన్నారు, కాబట్టి దాంట్లో మూవీ లేదు, మూవీ అయితే యాడ్ చేద్దాం. పోయింది. ఏం చేస్తున్నాడు మనోడు? ఒక్క దాంట్లోనే ఇద్దరు. ఓకే. మనోడు చూసుకుంటాడు అనుకుంటాను. గ్లిచ్ మనం ఏంటి గైస్ నాకు ఏంటిది? ఓకే, అందరూ అయితే వచ్చేసారు. ఓపెన్ ఉంది. ఓకే, అన్నీ జరుగుతుంది. చాలు చాలు చాలు, ఇది హ్యాపీ నాకు కొంచెం అయితే హ్యాపీగా అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇదే మన టార్గెట్ అయితే ఇదే. అండ్ నెక్స్ట్ అయితే ఒక మూవీ అయితే కొందాం. ఈ ఎపిసోడ్ అయితే ఎక్కువ లెంత్ రాదు కాకపోతే యా ఇది ఆన్ చేసి నో, ఇది ఓకే, ఇది బటన్ నొక్కితే అయితే అవుతుంది. గేమ్ బాగుంది గైస్. ఇదేం అక్కర్లేదు. నెక్స్ట్ అటు సైడ్ వెళ్ళినట్టున్నారు. థర్డ్ స్క్రీన్ కూడా వేసా. చూస్తున్నారు ఏంటో మరి తెలియదు. యా, నాకు అసలు రికార్డింగ్ కూడా లేదు గైస్, చేయాలని లేదు, బట్ మీకోసమే. హెల్ప్ మీ అంట. అరే నువ్వే నాకు మనీరా, మరి హెల్ప్ చేసిన ఏం లేదు గైస్. ఉన్నాయి ఇవి ఆర్డర్ పెట్టాలి. అండ్ నెక్స్ట్ టికెట్స్ కాదు ఇది. యా, వాడు చేసుకుంటాడు, ప్రాబ్లంలే. ఇది నెక్స్ట్ 1100, 1100, నెక్స్ట్ 12, next 13, 14, 15, next 16, 16, 15 ఉన్నాయి. 16 ఇది లాస్ట్ గైస్. ఇప్పుడు ఇక్కడ వరకు కొనలేము మనం. ఇప్పుడు మనం సినిమా వేయాలని వస్తాయి, మన వస్తాయి. అండ్ 7కి వెళ్ళాలి మనం. ఈ ఎపిసోడ్లో అవ్వదు అనుకుంటా. ఈ ఆఫ్లైన్లో అయితే ఫుల్ అయితే గ్రైండ్ చేస్తా. మరి అప్పుడు ఇంకా చూస్తా కదా, ఆఫ్లైన్లో అయితే ఆడతా. ఆడేంది అప్పటికి 7 అయిపోతే నెక్స్ట్ ఎపిసోడ్. కాకపోతే ఈ ఎపిసోడ్ కొంచెం లేట్ అయితే వస్తాయి. ప్లీజ్ చెప్తున్నా కదా, డైలీ అయితే ఒక ఎపిసోడ్ అయితే ప్లాన్ చేసి యాక్చువల్గా ఆ ఎపిసోడ్ అయితే రావాలి. అది తక్కువ తక్కువ అనుకుంటేనే 20 మినిట్స్ వచ్చింది, అది పోయింది. యా, ఇవి తెచ్చి పెట్టడం ఇది చేస్తూనే ఉండాలి మనం. ఇవి అయిపోయాయి. సర్లేండి, దీని దగ్గర ఉన్నాం. ఇవి పై ఇటు సైడ్ అయిపోతున్నాయా? ఓకే, 25 రూపీస్ ఏరా. ఏం చేస్తున్నాను? ఓకే, క్లీనింగ్ వాడు చేసుకుంటాడు. ఓకే, క్లీనర్స్ని పెట్టాలబ్బా. 1100 కదా, అంటే మొత్తం 1500 రావాలి. సరే, క్లీనింగ్ కొందామా? నేను చేస్తాను అది. మనం చేసేద్దాం గైస్. తొందర తొందర సినిమాలు అయితే స్టార్ట్ అయితే అవుతాయి. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్ కూడా ఎక్కువ రాదు, జస్ట్ 10 మినిట్స్. ఎందుకంటే స్పేస్ ఎక్కువ లేదు గైస్, ప్లీజ్ ఏమనుకోకండి. స్పేస్ అయితే ఎక్కువ అయితే లేదన్నమాట. అందుకే స్టోరేజ్ జస్ట్ 12 అవర్ అంతే. ఆ ఎపిసోడ్ అయితే 20 మినిట్స్ వచ్చింది, ఇది ఒక అంతే, ఎక్కువ అయితే రాదు గైస్. ప్లీజ్ ప్లీజ్ ఏమనుకోకండి, చాలా సార్లు అయితే చెప్తున్నా. ఇంతకంటే 1100 అయితే వచ్చేసింది. 3 థియేటర్స్ అయితే కొంచెం బెస్ట్. popcorn start చేయాలి. తగ్గుతున్నాయి అబ్బా, మేలే. యా, బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ అయితే వస్తుంది నాకు తెలుసు, దాన్ని ఆపిస్తా. సారీ, అయినా వస్తుందా? ఓకే, ఇప్పుడు రాదు గైస్. ప్రతి ఎపిసోడ్కి నేను ఆఫ్లైన్లో ఆడినప్పుడు కూడా రాదు, మరి ఎందుకలా? ఏమైనా మూవీ అయితే కొనాలి. ఇదేంటిది? యాక్షన్గా కాదు, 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 ఫ్యామిలీ. యా, పర్చేస్ కొనేసి వచ్చింది. అండ్ నెక్స్ట్ గైస్ ఇట్లా లైన్గా 7కి 7 మూవీస్ అండ్ ఉన్నవన్నీ కొన్నాక ఒక్కొక్కటి వేస్తాను అనమాట, 1 1.
తీస్తా. ఓకే. యా, నువ్వు అయిపోయినారా నా చేతిలో. వీడు వీడిని చూసుకునే లోపల మనం అక్కడ వేసేద్దాం పదండి. సినిమా ఎక్కున్నాడేంటి? వచ్చిండు. All two customers waiting. అరే, ఇది మనమే చేయాలా? ఓకే, వేసేసాం. యా, మనం హాల్ 3 మూవీ కంప్లీట్. ఓకే, తొందర క్లీన్ చేయరా బాబు. ఈ సినిమా ఎలా ఉంటుంది నేను చూడాలి. ఇది కాదు సెకండ్. యా, ఇంతే గైస్, ఇంకా ఆఫ్లైన్ అంటే ఇంతే ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం కొత్త సిరీస్ మీకు చేస్తే అంటే ప్రతి ఎపిసోడ్కి కొత్తగా ఉండాలి. ఎంతసేపు చేస్తావురా బాబు, నీకన్నా నేనే ఫాస్ట్ చేస్తాగా. గాలి ఆడట్లేదు గైస్. ప్రాబ్లం డిటెక్టెడ్ అంటే ఇది ఒక్కటి నాకు అర్థం కావట్లేదు గైస్. ప్రతిసారి ప్రాబ్లం డిటెక్టెడ్ అని చూపిస్తుంది, అదేంటిదో తెలియట్లే. అండ్ ఇంతకన్నా మంచిది తీసుకో, కొట్టేసా. చెత్తగా వాడంతా. ఓకే, ఈ సినిమా చూద్దాం మనం. ప్రతి చూసాం, ఇది చూడలేదన్నమాట. కాపరేట్ అయ్యర్లేని మ్యాక్సిమం అయితే మూవీ అయితే ఉండదుగా. స్టార్ట్ చేయి, నేను కూడా చూస్తా. ఓకే, దీన్ని వాయిస్ ఓవర్ ఇద్దాం గైస్. ఒక చిన్న బన్నీ, ఒక కుందేలు అనేది అందరి మధ్యలో, మనుషుల మధ్యలో ఉండేది. కానీ అది తప్పిపోయింది. అది ఎలా తప్పిపోయింది అసలు దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు, అదొక అనాథ అయిపోయింది. ఓ ఇంతేనా? బాగానే ఇచ్చాం వాయిస్ ఓవర్, బట్ నువ్వేంది?
ఈ ప్రాబ్లం డిటెక్టెడ్ ఏంటి గైస్? ఓకే, ఇది మనం కాదు. ఓకే, మరి ఎండ్ చేసేద్దామా? యా, మూవీ కొందాం, అన్నీ చేసాం ఈ ఎపిసోడ్లో. థర్డ్ది అది చూపించాను. ఆ థియేటర్ ఈ ఎపిసోడ్లోనే లేదు కొనింది. అండ్ నెక్స్ట్ popcorn అయిపోయిందా? ఓకే గైస్, ఆఫ్లైన్లో అయితే ఏం వర్క్ చేస్తానేమో నాకు తెలియదు. బట్ ఇంతటితో అయితే ఎపిసోడ్ అయితే ఏం చేస్తున్నాను. నచ్చింటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Don't forget to subscribe అనమాట. Bye bye.